యెహోవా దీనులను పైకెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పైకెత్తువాడుగా ఉన్నాడు. మనము దీన మనస్కులమై ఆయన బలిష్టమైన చేతుల క్రింద మనసులై ఉండడం వల్ల మనల్ని తను కాపాడుతాడు. మన యొక్క పరిస్థితులు చక్కబెట్టగలిగిన ఏకైక దేవుడు. మనం ఎన్నో సమస్యలలో వెళ్ళుచున్నాము. ఆ సమస్యలు సమస్యలుగా ఉంటున్నాయి అంటే మనము ప్రార్థించవలసినంత ప్రార్థించలేకపోవడమే మన సమస్య సమస్యగా మిగిలిపోతుంది. మన దుఃఖము దుఃఖంగా మిగిలిపోతుంది. ఎందుకని మనం ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడపవలసినంత గడిపేవారంగా ఉండకూడదు? ఎందుకని మన యొక్క మొరను ఆయన సన్నిధిలో చేర్చకూడదు? మన సమస్యలకు సమాధానము ఇవ్వగలిగిన ఏకైక దేవుడు, మన మొరలను ఆలకించగలిగిన పరిశుద్ధుడు. కనుక ఈ సమయంలో ప్రార్థించుకుందాం. రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి, ఈ క్షణము ఈ రాత్రి వరకు తండ్రి, ఉదయం నుంచి ఈ రాత్రి వరకు మేము చేసిన ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై వెన్నంటే మీ దేవదూతలను మాకు కంచెగా కాపుదలగా ఉంచుతూ మీరు మాలోనే నివసిస్తూ ప్రతి విషయంలో మమ్మల్ని సంరక్షించి పోషించి నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్య. గొప్ప దేవ, మాకు కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీరుస్తూ మమ్మల్ని గొప్పగా నడిపిస్తున్న గొప్ప దేవ, వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకునేసయా. వారి కుటుంబాలలో ఉన్న సమస్యలు మీకు తెలుసు తండ్రి. వారి సమస్యలు సమస్యలుగా ఉండకుండా తండ్రి ఈ సమయంలో ప్రార్థించుచున్నాం దేవా. వారి యొక్క సమస్యలకు సమాధానపరిచే గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు తండ్రి. వారు ఎలాంటి ఇరుకులలో ఇబ్బందులలో ప్రయాణిస్తున్నారో మీకు తెలుసు. వారి యొక్క స్థితి, వారి యొక్క హృదయ వాంఛలను మీరు ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు దేవా.
వారి హృదయ వాంఛలను తెలుసుకొని ఉన్న గొప్ప దేవుడవు కనుక తండ్రి, నీ చిత్తానుసారమైన ప్రతి కోరికను మీరు సిద్ధింపచేసి తండ్రి, వారి ఆలోచన యావత్తును సఫలపరచమని ప్రార్థించుచున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్య, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి తండ్రి. దేవా, వైద్యులకే మీరు పరమ వైద్యుడవు. వైద్యులతో నయము కాని వ్యాధి విశ్వాసంతో మీ సన్నిధికి వచ్చినట్లయితే మీరు స్వస్థపరచగలరు, బాగు చేయగలరు తండ్రి. స్తోత్రాలు. పక్షవాయువు కలిగిన వారిని, గుడ్డి వారిని, కుంటి వారిని, మూగవారిని తండ్రి, కుష్ఠ రోగులను ఎందరినో మీరు ఆ రోజు స్వస్థపరిచారు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగిన స్త్రీని తండ్రి మీరు స్వస్థపరిచి ముట్టి బాగు చేసిన గొప్ప దేవుడు యేసయ్యా, ఈ క్షణమున విశ్వాసంతో అడుగుచున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని ముట్టండి, దర్శించండి. వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించి, ప్రతి నొప్పిని తొలగించి స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థించుచున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతోమంది ఉంటుండగా మీరు సహాయమును అందించండి. వారికి ఒక మార్గంను తెరవండి తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న ఏ ఒక్క బిడ్డ తండ్రి అప్పులలో మునిగి మీ నామానికి అవమానకరముగా జీవించడము మీకు ఇష్టం ఉండదు కనుక యేసయ్య, అప్పులో ఉన్న వారిని దర్శించండి తండ్రి. దేవా, వారు ఒక మంచి మార్గమును తెరవమని ప్రార్థించుచున్నాను తండ్రి. రక్షణ మారు మనసు లేని ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో తండ్రి మీ వాక్యము, మీ మాటలు వెళ్ళుటకు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటయే నీ చిత్తము గనుక తండ్రి, ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఈరోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారందరికీ మీరు తోడై మీ ఆశీర్వాదాలను మెండుగా దయచేయమని, నూరంతలుగా వారిని దీవించి ఆశీర్వదించమని, ఈ సంవత్సరం అంతయు వారికి తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలతో, భార్యాభర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మానసికంగా అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మానసిక రోగం నుంచి విడిపించండి, స్వస్థపరచండి, ముట్టి బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
గర్భఫలం లేక ఎంతో మంది దంపతులు ఎదురు చూస్తున్నారేసయ్యా, నీ సహాయం కోసం తండ్రి నీ వైపు కన్నులెత్తి చూస్తుండగా చక్కటి బహుమానాలు మీ నామంలో దయచేయబడును గాక అని ప్రార్థించుచున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఏసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని యవ్వనేచ్ఛలకు లోను కాకుండా మీ సన్నిధిలో ఫలించే బిడ్డలుగా ఉండుటకు మీరు సహాయము చేయండి తండ్రి. దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఎంతో ఆశతో వారు ఎదురు చూస్తుండగా చక్కటి జాబును మీ నామంలో దయచేయమని ప్రార్థించుచున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఏసయ్యా. ఈ నైటు తండ్రి తోడై మమ్మల్ని నడిపించండి. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు తోడై వారిని క్షేమంగా నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి పరిపాలనను అందించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని తండ్రి. మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ చిన్న ప్రార్థన మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన హస్తములకు సమర్పించుకొని ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.